Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. చాలా డేస్ తర్వాత ఫుల్ వీడియో పెడతా ఉన్నాను. యాక్చువల్గా ఏంటి అనుకుంటున్నారా? చాలా చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఈ టైంలో ఇదైతే నాకు చెప్పాలి అనిపిస్తుంది. ఇది ఈ టైంలో అవసరమేమో. నా వీడియో ఒక ఎక్కువ మెంబర్స్ చూస్తే కరెక్టే కదా అనిపించవచ్చు. సేమ్ టైం కోపం కూడా రావచ్చు, ఈమెకి ఏం పని లేదా, ఇలా చెప్తా ఉంది, నా కోసమే చెప్తుందేమో అని అనుకునేవాళ్ళు, లేదంటే చూడు నీకోసమే అంటుందేమో రమ్య అని చెప్పేసి షేర్ చేసేవాళ్ళు ఉంటారు. కాకపోతే మీరెవ్వరు మీకోసం అనుకోవద్దు. కామన్గా జరిగేదాన్ని నేను, నాకు ఛానల్ ఉంది కాబట్టి నేను ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వీడియో చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న అందరికీ thank you so much అండి. సో టాపిక్ ఏంటి అంటే ట్రెండింగ్ అండి. ఇప్పుడు మనకి అలా ఆన్ the వేలా నడుస్తూ ఉండింది. మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. ఇక్కడ ఒక చిన్న క్వశ్చను, రెడీ అయిపోయారా? చీరల షాపింగ్ అయిపోయిందా? గోల్డ్ ఏం కొనాలో డిసైడ్ అయిపోయారా? కొనేసారా? సిల్వర్ ఏమైనా కొంటున్నారా? ఎలాంటి డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నారు? ఎంతమందికి తాంబూలం ఇద్దాం అనుకుంటున్నారు? రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇద్దాం అనుకుంటున్నారు? తర్వాత ఇంకా ఎన్ని రకాల ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నారు? మీరు ప్రతి వీక్ కొత్త చీర కట్టుకోవాలనుకుంటున్నారా? ఫస్ట్ వీక్ ఏం ప్రసాదం? అలా ఫోర్ వీక్స్ మీకు కుదురుతుందా? ఒకవేళ కుదరకపోతే ఎప్పుడైనా మెడిసిన్ వేయాల్సి వస్తే మీరు ట్యాబ్లెట్స్ వేసేసుకుందామా, పూజ చేసేసుకుందామా అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? అలా కామెంట్లో చెప్పండి మీకు నచ్చినట్లయితే. అండ్ ఇన్ని చెప్పావు కదా, నీ గోల్ ఏంటో చెప్పా అనుకుంటున్నారా? ఈ మధ్యన శ్రావణ మాసం అనే కాదండి, ఏ పూజలు వచ్చినా లేడీస్ చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళకి కూడా స్ట్రెస్ ఇస్తున్నారండి. నాకైతే క్లియర్గా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు పూజ కదా, నార్మల్ పూజ అయితే మాత్రమే వాళ్ళు ప్రశాంతంగా చేసుకోగలుగుతారు. కొంచెం స్పెషల్ అయినా అమ్మో ఇంత పెద్దది నేను సపోర్ట్ చేయకూడదు, ఎవరైనా సపోర్ట్ నాకు ఉండాలి అని కూడా ఫీల్ అవుతుంటారు. అదే ఎందుకు అంటే అలా కాకుండా మనం దాన్ని కూడాను ఒక లిమిట్గా చేసుకుంటే ఎవ్వరు సపోర్ట్ లేకుండా పూజ చేసేసుకోవచ్చేమో అని నా ఫీలింగు. నేనైతే మరి ఇన్ని చెప్పావు కదా, నువ్వేం చేస్తావు? నువ్వు కొత్త చీర కొనుక్కోవా, గోల్డ్ కొనుక్కోవా, సిల్వర్ కొనుక్కోవా, డెకరేషన్ చేయవా, ముత్తైదులకు పిలవా అనుకుంటారా? నేను అన్నీ చేస్తానండి. కాకపోతే నాకు అంటే ఇది గొప్పగా నువ్వు నీకు ఛానల్ ఉంది, నువ్వు చెప్పేది కాబట్టి చెప్తున్నావు అంటే, నేను నిజంగా ఏంటంటారంటే ఎవరినన్నా చూసి కంపారిజన్ చేసుకోవడం అనేది నా వరకు నేను తక్కువ కంపారిజన్ చేసుకుంటాను, అసలు కంపారిజన్ చేసుకోను. ఇంకొకటి ఏంటి అంటే అందరికీ చెప్తున్నాను, మన దగ్గర ఏది ఉంటే అదే గొప్పగా ఫీల్ అవ్వండి. వాళ్ళ దగ్గర అది ఉంది కదా, మనం కూడా కొనుక్కోవాలని స్ట్రెస్ అయిపోయి ఇంట్లో వాళ్ళ జెంట్స్కి స్ట్రెస్ పెట్టొద్దని నా ఫీలింగు. ఏమంటారు కామెంట్లో చెప్పండి. అంటే పూజలు వస్తున్నాయి కదా అని ఎక్కువగా మనం ఇది చేసేయాలి అది చేసేయాలని బాగా ఇబ్బంది పడద్దు. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, సేమ్ టైం ఇంట్లో కూడాను ఇష్యూస్ వచ్చేస్తాయి. కొంచెం జాగ్రత్తగా పూజలు చేసుకొని, అంటే ఇది ఎవరిదో తప్పని కాదండి, మన అమ్మ వాళ్ళు పూజలు ఎలా చేసుకునేవారు, సేమ్ అంతా, కాకపోతే ముందు వెళ్ళి చీర కొనుక్కొని ఒక కాసు కొనుక్కొని వచ్చేవారు. నాకు తెలిసి మా అమ్మ పూజ అయితే అలాగా, అంటే చీర కొనుక్కొని కాసు కొనుక్కొని సేమ్ అది పెట్టి ఆ పళ్ళు కాయలు పట్టేసుకొని ప్రసాదం చక్కగా ప్రసాదాలు ఐదు రకాలు తొమ్మిది రకాల ప్రసాదాలు చేసేవారు. ఇప్పుడు చేస్తూ ఉన్నారు. దీంట్లో కొంతమంది చక్కగా ఇంట్లో అన్నీ చేస్తారు, కొంతమంది కౌంట్ ఉండాలి అంటే నైన్ ఉండాలి, లేదా పక్క వాళ్ళకంటే మనం ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అది ఉండాలి. కాకపోతే కొన్ని బయట నుంచి కూడా తెచ్చి పెడతా ఉన్నారు. ఒకసారి మీకు మీరు అనుకోండి, అంటే అవునా మేము అలా పెడుతున్నామా అని చెప్పి. నిజంగా చెప్తున్నాను, మీరు మూడైనా పెట్టండి, అన్నీ మీ చేత్తో మీరు చేసి పెడితే బెటరు. అంటే మేము వర్క్ చేస్తాము మాకు కుదరదు అంటే అది కరెక్టే అండి, మీ వర్క్ మీకు ఉంటుంది కాబట్టి చూసుకొని అది ఎవరిది వాళ్ళది. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ప్రసాదం అంటే మన ఇంట్లో మన చేతులతో మనం చేసి పెడితే బాగుంటుంది అని నా ఫీలింగు. సో ఇది శ్రావణ మాసం చాలా మందికి నాకు ఇవి కరెక్టే కదా అనిపించే వర్డ్స్ ఏమైనా ఉంటాయేమో అని నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే అంతా చేస్తాము, ఇప్పుడు ముగ్గులు పెట్టుకుంటాము, గుమ్మంకి పసుపు కుంకుమ పెట్టుకుంటాము, తర్వాత మామిడి తోరణాలు కట్టుకుంటాము, అన్నీ ఉంటాయి. కాకపోతే ప్రతి దానిలో కంపారిజన్ వద్దండి. నేనే గొప్ప, నేనే బాగా చేయగలను అని అనుకోవడం తప్పలేదు, కాకపోతే పక్క వాళ్ళని విమర్శించకూడదు. చూసావా వాళ్ళ పూజ ఎలా ఉంది, నీ పూజ నువ్వు బాగా చేస్తే అందరూ నేను చూసి మెచ్చుకుంటారు తప్పించి పక్కన వాళ్ళది నేను ఇన్ని పెట్టాను వాళ్ళు అన్ని పెట్టలేదు, వాళ్ళ పూజలో ఈ తప్పు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు చేసిన దానిలో ఏదైనా తప్పు ఉంటే ఆ రోజు ఎవ్వరికి చెప్పకూడదండి. మన ఫోటో చూడగానే ఇది ఎలా పెట్టేశారేంటి అలాగే ఎవరికి చెప్పొద్దు. నెక్స్ట్ డే మీరు అలా పెట్టారు కదా అది బాగాలేదు అంటే బాగాలేదు కాదు, అది కూడా పెట్టకూడదు కదా, అలాగా ఇలా చేయండి అని ఎవరికన్నా చెప్పండి. అంటే మనం మాట్లాడే దానిలో కూడా ఒకటే అంటారు కదా, నేను స్ట్రైట్గానే మాట్లాడతాను, నాకు మనసులో పెట్టుకొని మాట్లాడ పెట్టుకోండి, నష్టం ఏమీ లేదు, అవతల వాళ్ళు హట్ అవ్వకూడదు కదా మీ మాటల వల్ల. అది నేను చెప్తున్నాను అనమాట. అంటే నేను ఏదున్నే మొహం మీద అనేస్తానంటే మంచి పద్ధతే, అన్నీ అనేస్తే అవతల వాళ్ళు కూడాను తీసుకోవాలి కదా, అందరూ తీసుకోరు, ఒకసారి రెండుసార్లు తీసుకొని నెక్స్ట్ టైం వాళ్ళు కూడా మనసులో పెట్టుకోకుండా మీ మొహం మీద అనేస్తారు. సో అందుకు అంటారు కదా, మనం ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడి పూజలు టైంలో స్ట్రెస్ తీసుకోకుండా మంచిగా శ్రావణ మాసం అంటే అందరి లేడీస్ అందరూ రెడీగా వెయిట్ చేస్తారండి. ఈవెన్ నాకు కూడా చాలా ఇష్టం. ఏంటంటే అదొక స్పెషల్. ఇంకా వర్కింగ్ ఉమెన్ సంగతి ఇంకా వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది, ఇంక ఇంట్లో ఉండే వాళ్ళకంటే పూజలు అవంటే ఇంకా కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్గానే ఉంటుంది కదా. సో నాకు కూడా శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం, నేను వెయిట్ చేస్తున్నాను. నేను అన్నీ చేస్తానండి, చీర కొనుక్కుంటాను, నాకు వీలైతే గోల్డ్ కొనుక్కుంటాను, ఇంకా వీలైతే సిల్వర్ కొనుక్కుంటాను, నాకు ముత్తైదువులకు పిలుస్తాను. కాకపోతే నా పూజ ఏంటి అంటే నేను ఏది కంపారిజన్ చేసుకోను. తర్వాత నాకు ఎవరైనా ఏదైనా చెప్తే నువ్వు అంటే అవునా ఓకే అంతే వినేస్తాను. కాకపోతే నాకు ఇది ఎలా అనిపిస్తే అలా చేస్తాను. మా ఇంట్లో పూజ ఎలా ఉంటుందంటే మా అత్తయ్య కలసం పెట్టుకోరు. సో మేము ఫోటోకే పూజ చేసుకుంటాము. ఇంకా అమ్మ వాళ్ళు ఏంటంటే పూ మనకి కలసం పెట్టుకొని పూజ చేసుకుంటారు. సో ఆ పూజలు కూడా ఒక్కొక్కరివి ఒక్కొక్క పద్ధతిలో ఉంటాయి కదా. అంటే కలసం పెట్టుకుంటే తప్ప అనేది కాదు, ఏమో అత్తయ్య పెట్టలేదు, కలసం అనేది చాలా స్పెషల్ కదా అండి. అంటే సేమ్ టైం మాకు వినాయక చవితికి కథ చదవరు, పూజ అంతా చేస్తారు, కథ చదవరు. అండ్ తర్వాత ఏంటంటారు మనకి విగ్రహం కూడా పెట్టరు మా అత్తయ్య వాళ్ళు. సో అయినా సరే మా ఇంట్లో నేనే ఫస్ట్ కథ చదువుకోవడం స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే నేను అది కూడా మా పంతులు చిన్నాన్ని అంటే మా పంతులు గారిని అడిగి చదువుకోవచ్చు అంటే నాకు ఎలాంటి నాకేం ప్రాబ్లం అంటే నేను ఒడిస్సాలో ఉంటాను, నేను కథ ఎక్కడో వినలేను, ఆ విని అక్షింతాలు తెచ్చి తల మీద వేసుకోవడం అనేది మన సైడ్ మనం నమ్ముతాం, ఇక్కడ ఒడిస్సాలో వీళ్ళు దాన్ని ఫాలో చేయరనమాట. సో అందుకు మనకు అక్షింతాలు వేసుకోవడం అనేది ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలిసిందే కదా. అందుకు నేను అది పంతులు గారిని అడిగి నేను కథ చదువుకోవడం స్టార్ట్ చేశాను మా ఇంట్లో. అంటే అలా అని మనం ఏంటంటారు విగ్రహం కూడా పెట్టేసుకుంటే నిండుగా ఉంటుంది కదా పెట్టుకుందాం అంటే పెట్టుకోలేదు, ఫోటో కూడా దేవుడే కదా, కథ మాత్రానికి అదొక నమ్మకం అని బిలీవ్ చేస్తాము. అంటే కథ చదివిన అక్షింతాలు మన తలపైన వేసుకుంటే మనకి ఎలాంటి అవమానం లేకుండా ఉంటుంది అని చెప్పి అది నేను బిలీవ్ చేయడం వల్ల నేను అది ఫాలో అవుతున్నాను. సో ఇప్పుడు మా ఇంట్లో అందరం కథ చదువుకుంటున్నాము. అయితే సేమ్ వరలక్ష్మి వ్రతంకి వచ్చేసరికి ఎవ్వరము మేము కలసం పెట్టుకోము. ఎందుకు అంటే కలసం అనేది దానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కదా. సో అందుకు మేము ఫోటోకే పూజ చేసుకుంటాం. అవి పూజల్లో కూడా ఎవరింట్లో ఏ పూజలు ఉంటే అవే చేసుకోవడం బెటరు. వీళ్ళని చూసి వాళ్ళని చూసి అన్నీ మన ఇంట్లో మనము తెచ్చేసుకొని ఏంటంటే ఒకవేళ పూజ బాగా అయ్యి మనం బాగుంటే బాగుంది అని అనుకొని, లేదంటే నేను అలా చేశాను కదా అందుకే నాకు బాగాలేదేమో అలా అనుకోని బదులు మీకు ఏ ఉంటే అవి ప్రశాంతంగా చేసుకోండి అని నా ఫీలింగు. అంటే నా వీడియో సారాంశం ఏంటి అనుకుంటునే కామెంట్లో చెప్పండి. శ్రావణ మాసం వస్తుంది కదా, దయచేసి లేడీస్ ఎవ్వరు బాగా చంద్రముఖులు అయితే అయిపోవద్దు. వాళ్ళు ఎలా చేసుకున్నారో మేము ఎలా చేసుకున్నామో అలాంటి ఫీలింగ్స్ అయితే పెట్టుకోకుండా మీకు నచ్చినట్టు మీరు ఎంత చేసుకోగలిస్తే అంత బాగా పూజ చేసుకొని అమ్మవారిని దండం పెట్టేసుకోండి అని నాకు అనిపిస్తుందండి. చెప్తున్నాను కదా, ఇవి అందరికీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఇంకా కలర్స్ కోసం కూడా ఇప్పుడు అమ్మవారి పూజ చేస్తున్నామంటే మనం బ్లాక్ కలర్ వేసుకోము. ఈ బ్లాక్ కలర్ కూడా నేను అందుకే వేసుకున్నాను. ఈవెన్ నేను ఒక పార్టీకి వెళ్ళాను సేమ్తో నేను ఏంటంటారు ఇప్పుడు దీనికి కూడా కొంతమందికి అనిపిస్తుంది, ఇవేమో పూజల కోసం చెప్తుంది బ్లాక్ కలర్ చీర కట్టేసుకుంది అని. కలర్ అనేది తప్పేం లేదండి. ఫ్రైడేస్ ఉంటాయి, థర్స్డేస్ ఉంటాయి, స్పెషల్ పూజలు ఉంటాయి. అప్పుడు అది అందరికీ కామన్ సెన్స్, మినిమం సెన్స్ ఆ డే బ్లాక్ కలర్ వేసుకోము. నార్మల్గా వేసేసుకుంటే మనం బ్లాక్ వేసుకొని ఏదైనా ఫంక్షన్కి వెళ్తే వాళ్ళకి ఏదో జరిగిపోతుంది అనేది తప్పు. సో ఈ ఇలాంటి కొన్ని కొన్ని బాగా ఉన్నాయి. అసలు ఈ మధ్యన కొన్ని వింటుంటే చూస్తుంటే భలే చిరాకు వస్తుంది నాకైతే.
నేను అన్నీ ఫాలో చేస్తాను, అన్నీ లిమిట్లో పెట్టుకోండి అని నేనైతే మన సబ్స్క్రైబర్స్ కానీ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న అందరికీ నేనేం చెప్తాను అంటే, ఏదైనా పూజలైనా ఇంకా ఏంటంటారు మనం వేసుకునే క్లాత్స్ అయినా మనం కొనుక్కునే వస్తువులైనా ప్రతి ఒక్క లిమిట్ పెట్టుకుంటే మనం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండొచ్చు అని నేను అనుకుంటానండి. సో ఈ వీడియో ఎవరికన్నా హట్టింగ్ అనిపిస్తే ఏమనుకోవద్దు, కరెక్టే కదా నిజమే మీరు చెప్పింది అనిపిస్తే కూడా కామెంట్ చేసి మన ఛానల్కి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. అంటే ఈ టైంలో ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కావాలేమో అని నా ఫీలింగ్ అండి. నెక్స్ట్ శ్రావణ మాసం ఉంది కదా, దానికి కొంచెం రెడీగా ఉంటారు కరెక్టే కదా అని చెప్పేసి వీలైనంత చక్కగా ఇంటిని అలంకరించుకోవచ్చు, అది మన చేతిలో ఉన్నది. దానికోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ షాపింగ్ చేసేసి ఇక్కడికి వెళ్ళి ఈ షాపింగ్ చేసేసి ఆన్లైన్లో అవి కొనేసుకొని ఇవి కొనేసుకొని వద్దు ఇయర్ నా లాస్ట్ ఇయర్ అవి పెట్టాం కదా ఇయర్ ఇంకొకటి కొనుక్కుందామా అంటే ఓకే, మీరు చేయగలిస్తే కొనుక్కోండి, బట్ వాళ్ళు ఎవరో కొన్నారు కదండి మనము కొనేసుకోవాలి అలాంటివి ఏవి పెట్టుకోకపోతే బెటర్ అని నా ఫీలింగు. వరలక్ష్మి వ్రతము ఎంత మనస్సుగా అంటే మనం ఎంత బాగా చేసుకుంటే మనకు అమ్మవారు అన్ని ఇస్తారు అని అందరూ నమ్ముదే నమ్మేదే కదా. సో కొంచెం అన్నీ లిమిట్లో పెట్టుకొని స్ట్రెస్ తగ్గించుకొని పూజలు చేసేసుకోండి. అందరికీ ఆషాఢ మాసం అండ్ రాబోయే శ్రావణ మాసం శుభాకాంక్షలు. Thank you for watching. ఇంతసేపు మీకు నన్ను భరించినందుకు thank you, thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా కోపం వస్తే వదిలేయండి ప్లీజ్. Bye bye.